హలో సార్, నమస్తే.
నమస్తే మేడం. మీ ఛానల్ స్పెషల్ బెంగాలీ కాటన్ అండి ఇది.
వావ్!
మళ్ళీ రీస్టాక్ అయిపోయింది. వచ్చేసరికి ప్రైస్ 1000 కి 4 శారీస్ అండి.
1000 రూపీస్కి 4 శారీస్.
అవునండి. మీకు జనరల్ గా ఇలా కలర్స్ వచ్చి ఒక్కొక్క దాంట్లో 350, 400, 500 దాకా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఓన్లీ జస్ట్ ఇవి కూడా 1000 కి 4 ఏనండి.
1000 రూపీస్కి 4 శారీస్.
అవునండి, జస్ట్ 1000 కి 4. ఇవన్నీ ఏవైనా తీసుకోండి. సింగిల్ శారీ అయితే కనుక ఓన్లీ జస్ట్ 350 రూపీస్.
350 rupees only.
అవునండి, ఓన్లీ జస్ట్ 350 రూపీస్ కి ఈ భాగల్పూరి లెనిన్ మళ్ళీ డిజైన్ శారీ.
ఓకే. ఓకే. ఆఫర్ కూడా only for 3 days.
Only 3 days. First day stock అయిపోయినా మనం ఏం చేయాలి?
ఓకే.
3 డేస్ ఆఫర్ చెప్పాం కదా అని చెప్పి ఫస్ట్ డే స్టాక్ అయిపోతే మన దగ్గర ఉన్న స్టాక్ వరకు ఆ రేట్ అండి. అది ఫస్ట్ డే అయిపోయింది, థర్డ్ డే అయిపోయింది, ఓన్లీ 3 డేస్ అని చెప్తాను.
ఓకే అండి. ఓకే అండి.
ఓన్లీ జస్ట్ 350, అస్సలు మిస్ చేసుకోమాకండి.
ఓకే.
సో స్పెషల్ గా సేల్స్ వాళ్ళు ఇలాంటి ఐటమ్ ఫస్ట్ ఫస్ట్ మీరు తీసుకెళ్తే వెంటనే సేల్ అయిపోతాయి, సేల్ అయిపోయే ఐటమ్ అండి.
ఓకే. ఓకే అండి. మనం కాటన్స్లోనే ఈ వీడియో స్టార్ట్ అయిన దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూసాం కదండి.
వచ్చేసరికి ఇవి ఓన్లీ జస్ట్ 399.
399 rupees only.
అవునండి. ఇప్పుడు ఏవైనా తీసుకోవచ్చండి, ఓన్లీ జస్ట్ 450 రూపీస్ అండి.
450 రూపీస్. హలో సార్, నమస్తే.
నమస్తే మేడం, నమస్కారం అండి. నూకా చింతల భరోసా విజయవాడ 1 టౌన్ శివాలయం మీద అండి. స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి, అక్కడే నేను మా షాపు. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో కూడా చాలా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి, తప్పనిసరిగా లాస్ట్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వమాకండి.
ఓకే అండి. ఓకే అండి. ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం చూపిపోతున్నారు?
ఇవాళ ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి మన మీ ఛానల్ స్పెషల్ బెంగాలీ కాటన్ అండి ఇది.
వావ్!
మళ్ళీ రీస్టాక్ అయిపోయింది.
ఓకే.
బెంగాలీ కాటన్ కి మీకు ఇది స్మాల్ డిజైన్ వస్తాయి విత్ గోల్డ్ జరీ బార్డర్ అండి.
ఓకే.
ఇదిగోండి, ఇందులో ఇలా కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ చాలా సార్లు ఆఫర్ లో పెట్టామండి ఇప్పటికి.
ఓకే. అన్నీ కూడా లైట్ పేస్టల్ షేడ్స్.
అవునండి, అన్ని పేస్టల్స్ లోనే వస్తాయి మీకు.
ఓకే.
అన్నిటికీ గోల్డ్ జరీ బార్డర్. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు ఫోల్డ్ అండి. శారీ మొత్తం ఇలా స్మాల్ డిజైన్ వస్తుంది.
ఓకే. స్మాల్ బూటీస్ ఉంటాయి.
అవునండి.
ఓకే.
ఇంక ఇవన్నీ చాలా స్పెషల్ ఆఫర్ అండి. ఇప్పటికీ సమ్మర్ సీజన్ లో ఉన్నా సరే మీకు స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాం. ఇప్పుడు మీకు వేసింది కలర్ చార్ట్, ఇంక ఇలా మల్టిపుల్స్ ఉంటాయి మేడం మా దగ్గర.
ఓకే.
ఇది ఇవాళ స్టాక్ వచ్చి మళ్ళీ మళ్ళీ స్పెషల్ వీడియో అండి. ఓన్లీ 3 days special offer. మా వీడియో వచ్చేసరికి మీకు థర్స్డే రిలీజ్ అయిపోతుంది అండి. థర్స్డే, ఫ్రైడే, సాటర్డే వరకేనండి ఆఫర్స్.
ఓకే.
మాక్సిమం సాటర్డే లోపు వస్తేనే స్టాక్ అవైలబిలిటీ దొరుకుతాయండి.
ఓకే అండి.
చూసుకోవచ్చు. బెంగాల్ కాటన్ ఇప్పటికి ఎన్ని సార్లు పెట్టినా ఫస్ట్ డే, సెకండ్ డే స్టాక్ అయిపోతూ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ ఇప్పుడు వచ్చేసరికి ప్రైస్ 1000 కి 4 శారీస్ అండి.
1000 రూపీస్కి 4 శారీస్.
అవునండి, 1000 రూపీస్ కి 4 Bengali cotton sarees, pure Bengali cotton sarees.
వావ్! Okay అండి. వీటికైతే బ్లౌజెస్ ఉండవు.
బ్లౌజెస్ అసలు మ్యానుఫ్యాక్చర్ ఉండవు అండి. మాక్సిమం ఐడియా ఉంటుంది అందరికి. న్యూగా చూసే వాళ్ళ కోసం చెప్తాను, బ్లౌజెస్ అసలు మ్యానుఫ్యాక్చర్ అవ్వవు.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇప్పుడు వచ్చేసరికి డోలా శారీస్ అండి ఇవన్నీ.
ఓకే.
డోలా శారీస్ మీకు most trending colours only yellow and purple వస్తాయి ఇందులో.
వేరే కలర్ కూడా రావు. డిజైన్స్ కలర్స్ కొంచెం కలర్స్ మారవు కానీ డిజైన్ మారుతూ ఉంటది.
ఓకే.
పర్పుల్ లోనే
సేమ్ కలర్ లో ప్యాటర్న్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి.
అవునండి. ఈ యూనిఫామ్ శారీస్ అంటారు చూడండి, గ్రూప్ గా తీసుకోవాలన్నా.
ఓకే.
ఇవి యూనిఫామ్ అనే కాదు, గ్రూప్ గానీ వాళ్ళైనా కాదు, సింగిల్ అయినా మీరు తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మేము ఛాన్స్ రేట్ లో పెడుతున్నాం మీకు.
ఓకే.
ఇదిగోండి. ఈ రేటుకి మీకు అసలు రావు ఈ సేల్. అలాంటి ఛాన్స్ రేట్ లో దొరికింది మనకి ఓన్లీ. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ స్టాక్ చూసుకోవచ్చు. రెడీగా ఒక 200 శారీస్ ఇక్కడ పెట్టాము.
ఓకే.
ఓన్లీ పర్పులే. ఇదిగోండి, ఇందులో డిజైన్స్ మారుతాయి అన్నింటిలో.
ఓకే అండి.
ఒక 200-300 ఆల్రెడీ సేల్ అయిపోయింది వీడియోలో పెట్టక ముందే.
వా ఓకే.
అంత తక్కువ కాస్ట్ అండి, అందుకే ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది. సేల్స్ వాళ్ళ కోసం చూపిస్తున్నాం.
ఓకే.
ఇదిగోండి. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసరికి ఇదేమో పళ్ళు ప్యాకింగ్.
ఓకే. కలంకారీలా వచ్చింది చక్కగా.
ఆల్ ఓవర్ శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది.
ఓకే. ఓకే అండి.
బాగానే డిజైన్ లో వచ్చింది చూసుకోవచ్చు.
Okay.
All over sari with blouse అండి మళ్ళీ.
విత్ బ్లౌజ్ చక్కగా కాంట్రాస్టింగ్ లో బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ లో బ్లౌజ్.
ఓకే.
ఏ కలర్స్ మీకు స్టార్టింగ్ లో వేసిన కలర్స్ అన్ని చెప్పాం కదా, 10 10 20 20 ఉంటాయి.
ఓకే.
ఇవి ఏంటంటే సేల్స్ వాళ్ళు ఇప్పుడు గ్రూప్ గా అనే వాళ్ళే తీసుకోక్కర్లేదండి. గ్రూప్ శారీస్ అంటే సేల్స్ వాళ్ళు ఇలా ఇదిగోండి 10 పీస్ సెట్ పీస్ కలిపి సేల్ చేసుకోవచ్చు.
ఓకే.
లేదా మీకు జనరల్ గా ఇలా కలర్స్ వచ్చి ఒక్కొక్క దాంట్లో 350, 400, 500 దాకా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఓన్లీ జస్ట్ ఇవి కూడా 1000 కి 4 ఏనండి.
1000 రూపీస్కి 4 శారీస్.
అవునండి, జస్ట్ 1000 కి 4 ప్యూర్ డోలా శారీస్.
ఓకే.
ఇవి మార్కెట్ లో మిస్ప్రింట్ ఈ కాస్ట్ అమ్ముతారు. ఇవి ఫ్రెష్ ఏనండి.
ఓకే. ఓకే.
ఓన్లీ మనం బల్క్ గా ఓన్లీ 2 కలర్స్ ఉండడం వల్ల బల్క్ గా తీసుకున్నాం కాబట్టి ఈ కాస్ట్ వచ్చింది.
ఓకే అండి. 1000 రూపీస్కి 4 శారీస్.
ఇప్పుడు వచ్చేసరికి ఒక మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది. భాగల్పూరి లెనిన్ వస్తుంది మీకు. దీని మీద ఇక మీకు ఇలా వల్లి డిజైన్ లేదా యానిమల్ ప్రింట్ డిజైన్ అంటారు.
ఓకే.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అండి.
ఓకే.
ఇది వచ్చేసరికి పళ్ళు ప్యాక్, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ ఇస్తాడు.
ఓకే. ఓకే అండి.
ఆల్ ఓవర్ శారీ అంతా ఇంకింతే డిజైన్.
ఓకే.
ఇందులో మీకు ఇలా కలర్ చార్ట్ ఇలా వస్తుంది. మీకు ఇలా చూసుకోవచ్చు. ఇదంతా పళ్ళు, ఇది శారీ ఇలా కలర్స్ వేరియేషన్ అవుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇదైతే మాత్రం ఓన్లీ 3 days special offer అండి. మంచి రేట్ అసలు. రేట్ అంటే షాక్ అయిపోతారు అసలు. ఫస్ట్ కలర్స్ చూద్దాం.
ఓకే.
ఇదిగోండి. ఇంకా చాలా ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ మారుతాయి లేదా మల్టిపుల్స్ వస్తూ ఉంటాయి వీటిలో.
ఓకే. ఓకే.
ఈ వల్లి డిజైన్ అయితే సూపర్ హిట్. 550, 450 ఇప్పటికి సేల్ చేస్తున్నారు.
ఓకే.
ఇదిగోండి చూసుకోవచ్చు. Rama green colour, cream colour, light colour, dark colours అన్ని వచ్చాయి.
ఓకే.
ఇంకా ఇలా మల్టిపుల్స్ వస్తూ ఉంటాయండి మీకు. బండిల్ టు బండిలే మీకు షాక్ అయిపోతారు. బయట అక్కడ బండిల్ టు బండిల్ తీసుకునే వన్ ప్రైస్ వస్తున్నాయి ఇప్పుడు.
ఓకే.
ఇవన్నీ ఏవైనా తీసుకోండి, సింగిల్ శారీ అయితే కనుక ఓన్లీ జస్ట్ 350 రూపీస్.
350 rupees only.
అవునండి, ఓన్లీ జస్ట్ 350 రూపీస్ కి ఈ భాగల్పూరి లెనిన్ మళ్ళీ డిజైన్ జరుగుతుంది.
Okay. ఓకే. ఆఫర్ కూడా only for 3 days.
Only 3 days. First day stock అయిపోయినా మనం ఏం చేయాలి, 3 డేస్ ఆఫర్ చెప్పాం కదా అని చెప్పి ఫస్ట్ డే స్టాక్ అయిపోతే మన దగ్గర ఉన్న స్టాక్ వరకు ఆ రేట్ అండి.
ఓకే.
అది ఫస్ట్ డే అయిపోయింది, థర్డ్ డే అయిపోయింది, ఓన్లీ 3 డేస్ అని చెప్తాను.
ఓకే అండి. ఓకే అండి.
ఓన్లీ జస్ట్ 350, అస్సలు మిస్ చేసుకోమాకండి.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇప్పుడు వచ్చేసరికి ప్యూర్ కాటన్ శారీస్ అండి.
Okay. Pure cotton sarees.
Only small design కావాల్సిన వాళ్ళ కోసం స్పెషల్ క్యాటలాగ్ ఇది. ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఇలా దీనికి బ్లౌజ్ కూడా ఇస్తారు.
ఓకే. ఓకే.
స్మాల్ డిజైన్ చాలా మంది అడుగుతారు కాటన్ లో, ఎందుకంటే వీళ్ళు రెగ్యులర్ గా స్మాల్ డిజైన్ వాడేవాళ్ళు వేరే వాడు ఇంకా వాళ్ళ కోసం స్పెషల్ క్యాటలాగ్ మనం ఎక్కువ తెప్పిస్తాం.
ఓకే.
అలానే ఇదిగోండి, ఇలా స్మాల్ డిజైన్ వస్తాయి, అన్ని కలర్స్ వస్తాయి మీకు.
Okay. Okay. Dark and light chart both కూడా.
sale చేసుకున్న వాళ్ళ కోసం మన దగ్గర ప్రతి వారం పెడుతూనే ఉంటామండి ఆఫర్స్. 250 నుంచి ఉంటాయి కాటన్, 1000 రూపీస్ దాకా మన దగ్గర హోల్సేల్ కాస్ట్ లోనే కాటన్స్ అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఈ కాటన్ సీజన్ కోసం చెప్తున్నాం. ఇప్పుడు ఇవి వచ్చేసరికి ఓన్లీ జస్ట్ 350 రూపీస్ అండి, సింగిల్ శారీ.
350 rupees only. Okay.
అవునండి, only just single sari 350 rupees.
Okay అండి. ఓకే అండి. నెక్స్ట్.
ఇప్పుడు వచ్చేసరికి మలై కాటన్ అండి. ఇది కూడా ఇది అయితే సేల్స్ వాళ్ళ స్పెషల్ ఐటమ్ అండి.
ఓకే.
ఇప్పటికే మీ ఛానల్లో మేము 2 to 3 times పెట్టాం, కానీ first day second day stock అయితే స్టాక్ అవుట్ అయిపోయిన ఐటమ్.
Wow!
ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఇలా పోచంపల్లి డిజైన్స్.
Okay. ఓకే.
ఇది వచ్చేసరికి ఇక్కడ బ్లౌజ్ ఇలా ఇస్తాడండి.
ఓకే.
ఇవి ఫ్రెష్ అండి, మీకు ఇలా కలర్స్ డిజైన్స్ మాత్రం. ఈసారి అయితే ఎప్పుడు బ్లాక్ మ్యాచింగ్ ఎక్కువ వస్తుంది దీంట్లో.
ఓకే.
బ్లాక్ ఫేవరెట్ వాళ్ళ కోసం ఎక్కువ బ్లాకే వస్తాయి. ఈసారి మాత్రం కలర్స్ తెప్పి ఎక్కువ ఇలా ఇలా కలర్స్ డిజైన్స్ తీసుకోవచ్చు.
ఓకే. ఓకే అండి.
ఇవన్నీ సేమ్ ఆఫర్ ప్రైస్ కంటిన్యూ అవుతుందండి. 3 శారీస్ అయితే 1000, సింగిల్ అయితే 350.
సింగిల్ అయితే 350.
అవునండి, సింగిల్ అయితే 350, 3 saris 1000.
Okay. Okay.
అన్ని చూసుకోవచ్చు. ఎప్పుడు బ్లాక్ వస్తానే ఇదిగోండి ఇలా బ్లాక్ ఫేవరెట్ చాలా మంది ఉంటారు. ఎప్పుడు Black తెప్పిస్తాం, ఈసారి కలర్స్ తెప్పిస్తాం.
Okay. ఓకే.
స్పెషల్ గా సేల్స్ వాళ్ళు ఇలాంటి ఐటమ్ ఫస్ట్ ఫస్ట్ మీరు తీసుకెళ్తే వెంటనే సేల్ అయిపోయే ఐటమ్ అండి.
ఓకే అండి.
కంపల్సరీ వచ్చి మిస్ చేసుకోమాకండి, మళ్ళీ రీస్టాక్ అయిపోయింది.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మీరు చూసుకోవచ్చు, ఇలా బాందినీలో బాగా హిట్ ఐటమ్ ఉంది ఇది.
ఓకే.
దీనికైతే బ్లౌజ్ రాదండి, బ్లౌజెస్ వీటికి మ్యానుఫ్యాక్చర్ ఉండదు.
బ్లౌజెస్ ఉండవు. హ్మ్.
ఇది వచ్చేసరికి మళ్ళీ మీకు 10 పట్టి 300లో 330లో దొరికేది కాదు, మన దగ్గరే 300లో ఉంది తెలుసు చాలా మంది వ్యూవర్స్ కి, రెగ్యులర్ గా చూసే వాళ్ళకి.
ఓకే.
ఇది వచ్చేసరికి మీకు సెమీ మలై క్వాలిటీ వచ్చింది, మలై క్వాలిటీ వచ్చింది మీకు.
ఓకే. హ్మ్.
10 పట్టి ఏంటంటే కాటన్ క్వాలిటీ వస్తుంది, ఇలా జరీ బార్డర్ వచ్చింది సేమ్.
ఓకే.
ఇదేమో వితౌట్ బ్లౌజ్ అండి మళ్ళీ.
ఓకే.
కానీ చాలా బాగున్నాయండి. మనం కాటన్స్‌లోనే ఈ వీడియో స్టార్ట్ అయిన దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూసాం కదండి. ఓకే.
స్క్రీన్ షాట్ కొంచెం తీసుకురావాలండి, ఎందుకంటే ఈ వీడియోలో కూడా ఐటమ్ చాలా ఎక్కువ ఉంది.
Okay.
Offers మీకు ఎక్కువ పెడుతున్నాం కాబట్టి మీకు ఒక కన్ఫ్యూజ్ అయిపోతున్నాం మేము కూడా.
ఓకే.
ఇప్పుడు ఆఫర్ పెట్టిన ప్రతి ఐటమ్ ఒక కౌంటర్ లో పెట్టలేము కాబట్టి స్క్రీన్ Shot చూపిస్తే ఎక్కడ ఉందో చెప్తాం.
Okay. ఓకే.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు, ఇలా వస్తుంది మీకు.
ఓకే.
బాందిని టేస్ట్ లో మలై క్వాలిటీ వచ్చింది. ఈ Price వచ్చేసరికి ఓన్లీ 3 శారీస్ 1000 అండి.
Okay. 3 sarees 1000 rupees only.
అవునండి, ఇది మలై క్వాలిటీ వచ్చింది, చాలా బాగుంటది. బ్లౌజ్ గురించి ఆలోచించమాకండి, చాలా మంది బ్లౌజ్ లేకుండానే తీసుకుంటారు.
ఓకే.
అలాంటి వాళ్ళ కోసం ఇది.
ఓకే.
ఇది సింగిల్ శారీ అయినా ఇస్తాం వ్యూవర్స్ కోసం స్పెషల్ గా. బ్లౌజ్ రాలేదని కాబట్టి.
ఓకే అండి. ఓకే.
మీకు బ్లౌజ్ వస్తే కంపల్సరీ 450 ఉంటుంది. Blouse రాలేదని ఈసారి తగ్గించి తెచ్చాం, only just 330 rupees.
Okay. Okay sir. Okay అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మలై క్వాలిటీ అండి ఇది.
ఓకే.
మలైలో మీకు బ్లాక్ స్పెషల్ అండి ఇది.
Black special. Okay.
మనం ఎప్పుడు కొంచెం మీడియం సేల్స్ వాళ్ళ కోసం స్పెషల్ గా ఇస్తున్నాం. వాళ్ళు దాంట్లోనే హెవీ క్వాలిటీ అడుగుతున్నారు కస్టమర్స్.
ఓకే.
ఇది వచ్చేసరికి హెవీ క్వాలిటీ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్యాక్.
ఓకే.
ఇందులో ఇలా బ్లాక్ మ్యాచింగ్ వస్తాయి మాక్సిమం.
ఓకే.
ఇలా కలర్స్ డిజైన్స్ వస్తాయి మాక్సిమం. బ్లాక్ are grey ఆ రెండు కలర్స్ లోనే వస్తాయి.
Chart అంతా డార్క్ డార్క్ గానే ఉంటుంది. Okay.
Special catalogue, dark chart.
Okay.
ఇది బ్రాండెడ్ అండి, మళ్ళీ క్వాలిటీ కూడా మీరు చూసుకోక్కర్లేదు. ఈ రేట్కి వచ్చే క్వాలిటీ కాదు.
ఓకే.
ఇప్పుడు వచ్చేసరికి ఇది ఓన్లీ జస్ట్ 399.
399 rupees only.
అవునండి, ఓన్లీ జస్ట్ 399కి మీకు ప్యూర్ ఇక్కత్ కాటన్.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇప్పుడు వచ్చేసరికి మలై కాటన్ కలెక్షన్ అండి ఇది.
ఓకే.
మీకు ఇలా Colours designs మారుతాయి.
Pure cotton. Okay.
Malai cotton అంటే ఇప్పుడు మీకు చార్జ్ ఫ్రీ లేదా మొత్తం ఇప్పుడు మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి బాగా తీసుకెళ్తున్నారు. అలాంటిది మన దగ్గర అయితే ఆఫర్ ప్రైస్ వస్తాయి. ఇదిగోండి, ఇలా కలర్స్ డిజైన్స్ చూసుకోవచ్చు, అన్ని మారుతాయి.
ఓకే.
జస్ట్ శాంపుల్స్ కొన్ని ఒక 2 to 3 designs చూపిస్తాం. ఇంకా చాలా స్టాక్ ఉంది.
ఓకే.
ప్రతి ఒక్క మోడల్లో మొత్తం స్టాక్ చూపిస్తే మీకు కూడా చూడడానికి కొంచెం ఇబ్బంది అయిపోతుందని జస్ట్ శాంపుల్ కి చూపిస్తాం.
ఓకే.
ఇప్పుడు ఏవైనా తీసుకోవచ్చండి, ఓన్లీ జస్ట్ 450 రూపీస్ అండి.
450 rupees only.
అవునండి, ఓన్లీ జస్ట్ 450కి ప్యూర్ మలై కాటన్.
ఓకే.
అన్ని పోచంపల్లి డిజైన్స్, కొంచెం హ్యాండ్ ప్రింటెడ్ కూడా వస్తాయి ఇందులో.
Okay.
Only just 450, single sari అయినా ఇస్తాం ఇది.
Okay sir. Sir next ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి 100 కౌంట్ బెంగాలీ కాటన్.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ. మీకు పళ్ళు ప్యాటర్న్ ఇలా జస్ట్ ఇలా ఎక్స్ట్రా చెక్స్ లాగా ఇస్తాడు.
ఓకే. ఓకే అండి.
ఇదంతా మళ్ళీ థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
ఓకే. ఇదంతా కూడా వీవింగ్. Yeah!
ఇందులో కలర్స్ డిజైన్స్. ఇవి వచ్చేసరికి ఫ్రెష్ అండి, ఎటువంటి మిస్ప్రింట్ కాదు.
ఓకే. ఓకే.
ఇది మంచి క్వాలిటీ 100 కౌంట్ బెంగాల్ కాటన్ వస్తుంది మీకు.
ఆ!
నేను ఓన్లీ జస్ట్ ఆఫర్ ప్రైస్ పెడుతున్నాను అండి, జస్ట్ ఓన్లీ 499.
499 rupees only.
అవునండి, Pure handloom Bengal cotton ఇది.
ఓకే.
ప్లస్ ఇదిగోండి ఇక్కడ చూసుకోవచ్చు, ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ బుటాస్, ప్రింట్ కాదు.
Okay. Okay.
Only just 499. Blouses with manufacture ఉండదండి.
ఓకే.
న్యూగా తీసుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను. రెగ్యులర్ కస్టమర్కి అయితే తెలుసు బ్లౌజెస్ అసలు మ్యానుఫ్యాక్చర్ అవ్వదు.
ఓకే అండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మోస్ట్ డిమాండింగ్ మలై కాటన్ అండి.
ఓకే.
దీంట్లో హ్యాండ్ ప్రింటెడ్ అండి ఇదంతా.
ఓకే అండి.
మోస్ట్ డిమాండింగ్ ఐటమ్. ఇప్పుడు దాకా ఎన్నిసార్లు పెట్టినా న్యూ న్యూ డిజైన్స్ వస్తూనే ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసరికి మొత్తం హ్యాండ్ ప్రింటెడ్ అండి. హ్యాండ్ తో వేయాలి డిజైన్స్ మొత్తం.
ఓకే.
ఇందులో కలర్స్ డిజైన్స్ ప్లస్ కలర్స్ కూడా హ్యాండ్ డైయింగ్ కలర్స్ అండి ఇవన్నీ.
ఓకే.
మీకు హ్యాండ్ తో అంటే మీకు ప్రాసెస్ చాలా ఉంటుంది వీటికి. హ్యాండ్ తో డై చేయాలి కలర్స్. ప్రింట్స్ కూడా అంతే, హ్యాండ్ తో అద్దకం ప్రింట్ బాగా వేయాలి. అందుకే ఈ Costly saris దానికి తోడు చాలా మంది లైక్ చేస్తారు.
Okay. ఓకే.
ఓన్లీ జస్ట్ 499 అండి ఇప్పుడు ప్రైస్ వచ్చేసరికి.
499 rupees only.
అవునండి, ఆఫర్ ప్రైస్ ఇంకా కంటిన్యూ అవుతున్నాయి ఇవన్నీ.
ఓకే.
ఇదిగోండి శారీ కూడా అవుతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ ఇలా ఇస్తారండి.
ఓకే అండి. ఓకే. షిబోరి ప్యాటర్న్ వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా shibori hand dyeing print.
Okay.
Only just 499. Single sari అని ఇస్తాము. ఇవి బయట మీకు 650 700 ఇంకా ఉన్నాయి.
ఓకే.
హ్యాండ్ ప్రింటెడ్ అంటే ఎక్కువ కాస్ట్ ఉంటాయి. అలాంటిది మన దగ్గర సింగిల్ శారీ అయినా ఓన్లీ జస్ట్ 499.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఖాదీ కాటన్ అండి ఇది.
Khadi cotton.
So చాలా బాగుంటుంది అండి క్వాలిటీ మీకు. ఇదిగోండి, ఇదంతా hand brush painted design.
Okay. Okay.
చాలా హైఫై శారీస్. ఇదిగోండి, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాను మీకు.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ ఇంకా బ్రష్ పెయింట్, ఇదంతా బ్రష్ పెయింట్ అండి.
ఓకే అండి. చాలా బాగుంది.
చాలా డిఫరెంట్ గా ఉంటది. షోరూమ్ ఐటమ్ అండి దాని తోడు. మీకు హోల్సేల్ లో బయట దొరకదు అసలు ఇది.
ఓకే. Okay.
చాలా బాగుంటది క్వాలిటీస్ కానీ డిజైన్స్ కానీ. ఇవన్నీ ఇందులో కలర్స్ డిజైన్స్.
ఓకే.
పేస్టల్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ చూసుకోవచ్చు. ఇదంతా ఫ్రెష్ అండి. మీకు మిస్ప్రింట్ ఇవి 500-600 ఉంటాయి. పొందూరు ఖాదీ అంటారు, లేదా మీకు ఒకసారి ఖాదీ కాటన్ అంటారు. మేము ఒకసారి లాస్ట్ టైం ఎలాంటిది దగ్గర దగ్గర మనం సండే ఆఫర్ ఒకసారి పెట్టామండి. అప్పుడు స్టాక్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ డిఫరెంట్ ఆఫర్ ప్రైస్ లో మళ్ళీ వచ్చింది. ఇది వచ్చేసరికి ఫస్ట్ డిజైన్ అండి.
ఓకే.
సెకండ్ డిజైన్ చూపిస్తే ఇదైతే బాతిక్ డిజైన్ అండి.
ఓకే. ఖాదీ కాటన్లోనే బాతిక్ ప్రింట్స్.
ఖాదీ కాటన్ లోనే బాతిక్.
ఓకే. ఓకే.
లెనిన్ లాగా ఉంటది కానీ ఇది పొందూరు ఖాదీ కాటన్ అండి ఇది.
ఓకే.
ఇదేమో బాతిక్ డిజైన్ విత్ పళ్ళు ఇది. ఇదిగోండి, ఇందులో కలర్స్ డిజైన్స్ చూసుకో, అంతా డార్క్.
ఇందులో అన్ని డార్క్ చాట్ కలర్స్ అన్ని చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి.
ఫస్ట్ పెట్టిన బ్రష్ డిజైన్ అయితే మోస్ట్ ట్రెండింగ్ లో ఉంది.
వావ్! ఓకే.
ఇప్పుడు ఏవైనా తీసుకోవచ్చండి. ఓన్లీ జస్ట్ 499 అండి.
499 rupees only.
అవునండి, ఓన్లీ జస్ట్ 499. సింగిల్ శారీ అయినా ఇస్తాము.
ఓకే.
వీటికి ఆల్రెడీ చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి. ఇవి ఓన్లీ ఇవి తీసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది అయితే.
ఓకే.
వాళ్ళు అస్సలు మిస్ అవ్వమాకండి. ఆఫర్ ప్రైస్ లో అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి ఇలాంటివి.
ఓకే.
ఓకే అండి. Wow!
Handloom products అండి. ఈ కాస్ట్ అసలు 500కి హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అసలు దొరకవు మీకు. మనం Bulk గా హోల్సేల్ కాబట్టి సింగిల్ లైన్ ఇస్తున్నాం కాబట్టి మీకు ఇంకా దొరుకుతుంది ఈ ప్రైజెస్ కి.
Okay. Okay. Okay sir, next time collection చూపిపోతున్నారు.
ఇప్పుడు వచ్చేసరికి లకాని బ్రాండెడ్ Cotton sarees ఇవన్నీ.
ఓకే.
అమ్ముకునే వాళ్ళ ఫేవరెట్ ఐటమ్ అండి. మన దగ్గర ఎప్పటికప్పుడు బల్క్ స్టాక్ వస్తూనే ఉంటుంది.
ఓకే.
ఇందులో ఒకటంటూ కాదు, కంపెనీలో తయారయ్యే 500 బిలో వరకు అన్ని వచ్చేస్తాయి ఇందులో. ఇది వచ్చేసరికి సెమీ మలై వస్తుంది.
ఓకే.
సెమీ మలై వస్తాయి, ఫుల్ మలై వస్తాయి, ఫుల్ కాటన్ వస్తాయి.
ఓకే.
ఇవన్నీ స్మాల్ మిస్ప్రింట్ అండి.
Misprint.
Small misprint gradation లో వస్తాయి, కానీ మాక్సిమం రావు.
ఓకే. ఓకే. ఉండొచ్చు, ఉండకపోనువచ్చు.
మనకంతే వచ్చాయి కాబట్టి అంతే సేల్ చేస్తాం.
ఓకే.
ఫ్రెష్ అని చెప్పాము. ఇవన్నీ కలర్స్ డిజైన్స్. సేల్స్ వాళ్ళు ఫస్ట్ ఇలా తీసుకెళ్లారనుకోండి, ఇది మీకు డ్యామ్ షూర్ 1-2 రోజుల స్టాక్ అయితే మళ్ళీ వస్తారు.
Okay. Wow! Okay.
అంత మంచి ఐటమ్ ఇది. మిస్ప్రింట్ అంటే చూసుకోవచ్చు, ఇలా వచ్చింది చూసారా.
ఓకే.
ఎక్కడన్నా 5లో 6లో ఒక చీరకే వస్తుంది, ప్రతి చీర కూడా రాదు.
ఓకే.
వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే రావు.
ఓకే అండి.
ఇలా కలర్స్ డిజైన్స్ ఇలా 4 పీస్ బండిల్స్ వస్తాయి.
ఓకే.
ఇలా తీసేసుకోవచ్చు మీరు. ఇలా నంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
నంబర్ ఆఫ్ చూసుకోవచ్చు. ఒక్కొక్క బండిల్లో మళ్ళీ డిజైన్స్ కలర్స్ మారిపోతూ ఉంటాయి.
ఓకే.
ఈ పాండా డిజైన్ అయితే హిట్ కాబట్టి మీకు ఎక్కువ కనపడుతుంది సార్.
ఓకే. ఫ్లోరల్ కావాలన్నా ఉంటాయి.
Floral, brush paint designs, Bengali designs అన్ని A to Z కంపెనీలో తయారైన అన్ని వచ్చేస్తాయి.
okay. అన్ని mix lot. ఓకే. ఓకే.
ఇవన్నీ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ 1000కి 4 అండి.
1000 రూపీస్‌కి 4 శారీస్.
1000కి 4. షాప్ వస్తే కనుక సింగిల్ అయినా ఇస్తాం, Special offer.
ఓకే అండి. Okay.
Online లో మాత్రం మినిమం 2 or 3 అండి. అది కూడా ఈ ఐటమ్ వరకు సెలక్షన్ ఇవ్వలేము.
ఆ! ఓకే.
ఓన్లీ మేము నచ్చిన పంపిస్తాం అంతే.
ఓకే అండి. ఈ ఐటెమ్ వరకు.
చూసి మంచిగా పంపిస్తాం మేము.
ఓకే అండి.
3-3 కలర్లో, 4-4 కలర్లు అలా చూసి పంపించారు.
ఓకే.
ఫోటోలు పెడితే చాలా ఇబ్బంది అయిపోతుంది కాబట్టి చెప్తాను.
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
వచ్చేసరికి పోచంపల్లి కట్ కాటన్ అండి, చాలా డిమాండ్ ఐటమ్.
ఓకే.
ఇలా కలర్స్ డిజైన్స్ ఫ్రెష్ మీకు.
ఓహ్!
ఇలా కలర్స్ డిజైన్స్ మారుతుంటాయి.
ఓకే.
చాలా మంది ఫేవరెట్ ఐటమ్ అండి. ఇలా కలర్స్ డిజైన్స్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఇప్పుడు special offer price only just 550 rupees అండి ఇది.
550 rupees only.
అవును, జస్ట్ 550 రూపీస్. చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి, చాలా ఫాస్ట్ గా రావాలి ఈ ఐటమ్కి అయితే.
Okay.
Only just 550 rupees. ఒకసారి కూడా ఓపెన్ చేద్దాం.
ఓకే అండి.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి.
ఓకే.
ఇదిగో.
ఇది పళ్ళు, ఇది blouse pattern.
ఇదే ఇదే బ్లౌజ్ అండి.
Okay.
ఇది Blouse part, ఇది పళ్ళు పార్ట్.
Okay. ఓకే అండి.
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఇక్కడ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే.
ఇది మీటర్ మీకు 100 రూపీస్ బ్లౌజ్ తీసుకుంటారు కదా, చాలా మందికి తెలుసు. అలాంటి క్వాలిటీ ఇది. Only just price 550.
550 rupees only. Okay అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజెస్ అండి.
Okay.
Kalamkari cotton blouses మీకు ఇలా ప్రింట్స్ వస్తాయి. అన్ని స్మాల్ డిజైన్స్ లో తెప్పించాం.
ఓకే.
మన దగ్గర రెగ్యులర్ ఉంటాయండి. మళ్ళీ రీస్టాక్ అయిపోయింది. ఇవన్నీ పెట్టుబడికి బ్లౌజెస్ చాలా మంది అడుగుతున్నారు. నెక్స్ట్ మంత్ ఈ మంత్ బాగా మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి మన దగ్గరకు వస్తే బ్లౌజెస్ 35 రూపీస్ నుంచి 30 రూపీస్ నుంచే ఉంటాయి.
ఓకే.
100 రూపీస్, 125 రూపీస్ పెట్టుబడికి కావాల్సిన రకాలు ఉంటాయి.
ఓకే.
లేదా మీరు సేల్ చేసుకునే వాళ్ళైతే లైనింగ్ నుంచి బ్లౌజెస్ అన్నీ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్. దీంట్లో మళ్ళీ ఇలా సెల్ఫ్ డిజైన్ కూడా ఉంటుంది.
ఓకే.
మీకు వీడియోలో
కనిపిస్తుంది, షైన్ అవుతుంది సార్.
ఇదిగోండి, 1 మీటర్ మెజర్మెంట్ అంటే ఒకటి ఓపెన్ చేస్తుంది.
ఓకే.
1 మీటర్ మెజర్మెంట్ ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయండి మన దగ్గర.
ఓకే. బండిల్కి వచ్చేసి ఎన్ని ఉంటాయి సార్?
బండిల్కి వచ్చేసరికి మీకు ఒక 20 are 25 వస్తాయి.
Okay.
Only bundle to bundle అండి, ఒక ఐటమ్ మాత్రం.
ఓకే. సింగిల్స్ ఇవ్వడం కుదరదు.
బ్లౌజెస్ మాత్రం మినిమం 10 పీసెస్ సెలక్షన్ లేకుండా ఇటు కానీ ఇటు కానీ ఇమ్మంటే అలా ఇవ్వగలం, కానీ సెలక్షన్ అయితే ఉండవు.
ఓకే. ఓకే అండి.
ఇవన్నీ కాదు, బ్లౌజెస్ అన్ని మనం హోల్సేల్ కాస్ట్ ఇస్తున్నాం డైరెక్ట్ మీకు.
ఓకే.
షాప్ కేసి సేల్స్ రేట్ ఇచ్చేస్తాం బ్లౌజెస్ అయితే.
ఓకే.
కాబట్టి ఇంత తక్కువ కాబట్టి చెప్తాం మనం.
ఓకే అండి. కాస్ట్ ఎంత పడుతుంది సార్ ఇవి?
కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఈచ్ పీస్ వచ్చేసరికి 60 రూపీస్ అండి.
ఓకే.
బండిల్కి ఒక 20 are 25 ఉంటాయి అలా. Each piece cost only 60 rupees.
okay. Okay అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఒక బెనారస్ మిక్స్ కలెక్షన్ అండి ఇది.
ఓకే.
మీకు మొత్తం ఫ్యాన్సీ వస్తాయి ఇందులో. అన్ని 1200 to 1500, 1800 వరకు ఉంది. అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వల్ల వస్తాయండి.
ఓకే.
కలర్ చార్ట్ అయితే అడగమని నాకు అదే.
అన్నీ కూడా సింగిల్ సింగిల్స్.
అవును, ఏ కలర్ నచ్చితే ఆ కలర్, యూనిక్ పీస్, ఇంక వేరే పీస్ అంటూ కూడా ఉండదు.
ఓకే. ఓకే. వావ్!
వామ్ సిల్క్ వస్తాయి, టస్సర్ వస్తాయి, మీకు బెనారస్ సిల్క్ వస్తాయి, పైతానీ స్టైల్ వస్తాయి అన్ని.
ఓకే. ఓకే. అన్నీ మిక్స్ లాటా సార్?
అన్ని మిక్స్ లాట్ అన్ని.
ఓకే.
స్మాల్ బార్డర్ వస్తాయి, బిగ్ బార్డర్ వస్తాయి.
ఓకే అండి.
ఒక్కొక్కటి ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటాయండి. ఒకదాని మించి ఒకటి ఉంటుంది.
ఓకే.
టిష్యూ కూడా వస్తాయి. ఇదిగోండి.
ఓకే.
ఇలా బెనారస్ టిష్యూ
వావ్! అన్నీ light weight fancy saris.
ఇదిగోండి.
Okay.
ఇలా బెనారస్ టిష్యూ కూడా వస్తాయి.
ఓకే.
ఇలా గ్యాప్ బార్డర్ లో ఇలా చందేరి స్టైల్.
ఓకే. మీకు లైట్ కలర్స్ కావాలన్నా అవైలబుల్‌గా ఉంటాయి. అలాగే డార్క్ కలర్స్ కావాలన్నా.
ఒకటంటూ కాదు, చాలా వస్తాయి కాబట్టి సేమ్ ప్యాటర్న్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ అడగమాట.
ఓకే.
ఇప్పుడు ఇవి ఏవైనా తీసుకొచ్చండి, ఓన్లీ జస్ట్ 850 రూపీస్ అండి.
850 రూపీస్ ఓన్లీ.
అవునండి, ఓన్లీ జస్ట్ 850 రూపీస్. సింగిల్ శారీ అయితే ఓన్లీ జస్ట్ 850.
ఆ! ఓకే అండి.
పెట్టుబడికి బాగా తీసుకెళ్తున్నారు. ఇలా మిక్స్ లో తీసుకెళ్ళిపోయి మీరు పెట్టినా సరే ఈచ్ శారీ 1500 అలా.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇవాళ ఇది లాస్ట్ కలెక్షన్ అండి. ఇది Designer work saris ఇవన్నీ Most most demanding అండి మా దగ్గర అయితే.
Okay. Okay.
ఇది మళ్ళీ కొత్త బేల్ వచ్చింది.
Okay. ఓకే.
అందులో కలర్స్ డిజైన్స్ ఇవైతే చెప్తున్నాం కదా, చాలా యూనిక్ వస్తాయి.
Okay.
కానీ ప్రాబ్లం ఏంటంటే సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయండి, కలర్స్ ఏముండవు, ఒకదాని నుంచి ఒకటి వస్తాయి.
ఓకే. ఇందులో కలర్స్ ఏమి ఉండవు. Single pattern. Okay. ఓకే.
ఇలా ఇదిగోండి, ఇది వచ్చేసరికి టిష్యూ, ఇది కూడా crush tissue, Banaras tissue, అలా అన్ని వస్తాయి ఇందులో.
Okay. ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి లైట్ గోల్డెన్ క్రష్ టిష్యూ, అలా
ఓకే. అన్ని డిజైనర్ వేర్.
అన్ని డిజైన్. ఇది చూడడానికి మీకు సింపుల్ గా ఉన్నాయి కానీ ఓపెన్ చేస్తే ఇంకా హెవీగా ఉంటాయండి బ్లౌజెస్ కూడా.
ఓకే.
ఓపెన్ చేసిన పీసే అడుగుతున్నారు కాబట్టి లిమిటెడ్ గా చూపిస్తున్నాం.
ఓకే.
ఇదిగోండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇది ఎంబ్రాయిడింగ్ టైప్ అని థ్రెడ్ Work తో, ఇది ఎప్లిక్ వర్క్ టైప్, ఇలా అన్ని సింగిల్ సింగిల్.
Okay. ఓకే.
ఇదైతే బీచ్ వర్క్ ఇచ్చాడు డబల్ Shade లో.
Okay.
ఇది కూడా బీచ్ వర్క్.
ఓకే.
ఇవన్నీ చెప్తున్నాం కదా 2000 3000 ఉంటాయండి ఓన్లీ.
ఓకే.
ఇదిగోండి ఇలా ఎంబ్రాయిడింగ్,
ఓకే.
అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి.
ఓకే.
ఇది అయితే ఎప్లిక్ వర్క్ మొత్తం చాలా కాస్ట్ అవుతాయండి ఇవన్నీ తీసుకోవాలంటే సింగిల్ అయితే.
ఓకే.
ఇదిగోండి థ్రెడ్ వర్క్ మొత్తం, ఇది సిల్వర్ థ్రెడ్ వర్క్.
ఓకే అండి.
ఇదైతే ప్యూర్ లైట్ వెయిట్ షిఫాన్ మీద వర్క్ మళ్ళీ.
ఓకే.
ఇవి ఏమైనా తీసుకోవచ్చండి, ఓన్లీ జస్ట్ 1250 అండి.
1250 rupees only.
అవునండి, సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి only just 1250.
Okay.
Each sari 2000 3000 compulsory ఉంటుంది.
ఓకే.
ఇలా మిక్స్ లాట్లో రావడం వల్ల ఓన్లీ జస్ట్ 1250.
ఓకే అండి.
ఈ వీడియోలో పెట్టిన ఇవన్నీ కాదండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అన్ని ఎక్సైటింగ్ ఆఫర్స్ తో పెట్టేసాను ఈసారి అయితే. మా వీడియో అస్సలు మిస్ అవ్వమాకండి. మా వీడియో వచ్చేసరికి థర్స్డే, ఫ్రైడే, సాటర్డే వరకు ఈ ఆఫర్స్ కూడా అసలు కంపల్సరీ మిస్ అవ్వకుండా వచ్చి తీసుకోండి. Thank you so much for watching.
ఆ! Okay అండి. Thank you.